Telugu Desam party గెలిచిన తర్వాత కిర్రాక్ ఆర్పీ తన స్థాయి మర్చిపోయి వాగుతున్న వాగుడిపై అల్లు అర్జున్ ఫ్యాన్స్, ప్రతిపక్ష పార్టీలే కాదు సామాన్య జనం కూడా అతని నోరుని అదుపు చేయకపోతే పరిస్థితులు అదుపు దాటవచ్చనే అభిప్రాయంతో ఉన్నారు. తాజాగా మరోసారి కిర్రాక్ ఆర్పీ అల్లు అర్జున్ గురించి నోరు జారాడు. అతని ఫ్యామిలీ గురించి, ఇంట్లో ఆడాళ్ళ గురించి, అతని ఫ్యాన్స్ గురించి నీచంగా మాట్లాడుతూ రెచ్చిపోయాడు. గతంలో తనకి అన్నం పెట్టిన జబర్దస్త్ షోపై ఇలాగే నోరు పారేసుకుని నెటిజన్ల తిట్లు తిన్న కిర్రాక్ ఆర్పీ ఇప్పుడు ఎన్నికల నేపథ్యంలో పలువురిపై వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఛీ అనిపించుకుంటున్నాడు. ఇంతకీ కిర్రాక్ ఆర్పీ అల్లు అర్జున్ని టార్గెట్ చేయడానికి, అతన్ని దూషించడానికి కారణం ఏంటంటే అల్లు అర్జున్ తన మిత్రుడైన వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డికి మద్దతుగా ప్రచారం చేయడమే. అల్లు అర్జున్ టీడీపీ, జనసేనని కాదని వైసీపీ పార్టీ అభ్యర్థికి ప్రచారం చేయడంతో ఆగ్రహించిన కిర్రాక్ ఆర్పీ అల్లు అర్జున్పై పర్సనల్ అటాక్ చేశారు. ఆయనపై వ్యక్తిగత దూషణలు చేయడంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ తిరగబడ్డారు. కిర్రాక్ ఆర్పీకి కౌంటర్ ఇస్తూ ఓ రేంజ్లో ఏకిపారేశారు. అయితే కిర్రాక్ ఆర్పీ మరో అడుగు ముందుకేసి నువ్వు అల్లు అర్జున్ అయితే నేను కిర్రాక్ ఆర్పీ అంటూ అల్లు అర్జున్ ఫ్యామిలీపైన, అతని ఇంట్లోని ఆడాళ్ళపైన వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. అల్లు అర్జున్ గారు గుర్తుపెట్టుకోండి, మీకు పతనం మొదలైంది. నేను ఎవరికీ భయపడను. మీ పేరు అల్లు అర్జున్ అయితే నా పేరు కిర్రాక్ ఆర్పీ. ఎవరి గుండె వాడికి ఉంటుంది, ఎవడి ఫ్యామిలీ వాడికి ఉంటుంది. మీరు ఆ రోజు చేసింది తప్పు. అదే మళ్ళీ మాట్లాడుతున్నా. మీకు ఇష్టమైతే నా మాట నమ్మండి, లేదంటే వదిలేయండి. ఎందుకంత ఫీల్ అయిపోతున్నారు? మా ఇంట్లో వాళ్ళని టార్గెట్ చేయాల్సినంత అవసరం ఏముంది? మీ ఇళ్లల్లో ఆడాళ్ళు లేరా? నేను ఇప్పటికీ చెప్తున్నా, ఆర్మీ అంటే జనసైనికులు, ఆర్మీ అంటే టీడీపీ కార్యకర్తలు, బీజేపీ మద్దతుదారులు. ఒక్క రూపాయి కూడా ఆశించకుండా పార్టీ జెండా మోసిన వాడిది ఆర్మీ అంటే. అంతేకాని నీది ఆర్మీ ఏంటి? నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఆర్మీ? ఆడాళ్ళను పట్టుకొని తిట్టేది ఆర్మీనా? సినిమాలు చేసుకో, పాన్ ఇండియా స్టార్ అయితే అవ్వు, మా ఇండియా తరఫున మేము గర్వపడతాం. ఒక గొప్ప హీరో మీరు కాదనడం లేదు. కానీ నీకు ఆర్మీ ఎక్కడి నుంచి వచ్చింది? అభిమానులు ఉన్నారని చెప్పు నమ్ముతా. ఆర్మీ ఉందని సొల్లు కబుర్లు చెప్పకు. ఆర్మీ ఉందని అంటే కిర్రాక్ ఆర్పీ ఒప్పుకోడు. మీరేం చేస్తారో చేసుకోండి అంటూ కిర్రాక్ ఆర్పీ అల్లు అర్జున్కి, అతని ఫ్యాన్స్కి వార్నింగ్లు ఇస్తున్నాడు. మరి కిర్రాక్ ఆర్పీ ఈ విధంగా ఎందుకు నోరు పారేసుకుంటున్నాడో, మరి కిర్రాక్ ఆర్పీ పరిస్థితి ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి.